వాతావరణానికి సంబంధించి వాతావరణానికి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారు. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం బలహీనపడి అల్పపీడనంగా అయితే మారిందని విశాఖ వాతావరణ శాఖ అధికారిని అయితే తెలిపారు. దీని ప్రభావంతో ఒకటిన్నర కిలోమీటర్ల మేర ఉపరితల ఆవర్తనం ఏర్పడిందనమాట. అల్పపీడన ప్రభావంతో తీరం వెంబడి అరవై గంటకు అరవై నాలుగు కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు అయితే వీస్తున్నాయని చెప్పారు. ఇప్పటికే రాష్ట్రంలో అన్ని పోర్టుల వద్ద మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పారు. వచ్చే ఇరవై నాలుగు గంటలు నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని పేర్కొనడం జరిగింది. దాంతోపాటు ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లాలో రేపు విద్యా సంస్థలు కూడా సెలవు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎందుకంటే రేపు భారీ వర్షాలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో పాఠశాలకు విద్యా సంస్థలకు అయితే సెలవు ఇవ్వమని కలెక్టర్లకు అయితే ఆదేశాలు అయితే వచ్చినాయి అనమాట. అది దాంతోపాటు ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా భారీ వర్షాలు ఉన్నాయి. గంటకి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు అయితే వేస్తాయని చెప్పేసి చెప్పడంతో ఒక్కసారిగా భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే గాలి వేగం ఎక్కువగా ఉందన్నమాట. సో అందువల్ల ముఖ్యంగా ఉత్తరాంధ్రలో ఉన్న జిల్లాలో ఉన్న ప్రజలు, అదేవిధంగా మనకి రాయలసీమ దగ్గరలో నెల్లూరు ప్రాంతంలో ఉన్న వారికి కూడా ఈ ప్రమాదం అయితే పొంచి ఉందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.